పొటెన్షియల్ ఏరియా మొత్తం పల్నాడుకి వెళ్ళడం వల్ల కొంత గుంటూరు జిల్లా ఉన్నటువంటి 17 రెవెన్యూ మండలాల్లో ఆల్రెడీ తుళ్ళూరు, మంగళగిరి అది సారీ అర్బన్ కింద వెళ్ళాయి సార్. ఇప్పుడు మనకు ఉన్నది కేవలం 15 మండలాల్లో మాత్రమే ఈ ఉపాధి హామీ పథకం అమలు జరుగుతుంది సార్. ఈ 15 మండలాలకు సంబంధించి మనకు మొత్తం 1,24,000 జాబ్ కార్డ్స్ ఉన్నాయి. అందులో 2 లక్షల మంది
వెళ్దాం. సుకేష్ కాల్ చేశాను. లంకా దినకర్ ఆయన 20 పాయింట్ ప్రోగ్రామ్కి చైర్పర్సన్గా అపాయింట్ అవ్వడం జరిగింది. So sir already one of the డిస్ట్రిక్ట్స్లో ఈ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మనం ఏదైతే అజెండా ఇచ్చున్నామో ఆ మేరకు district officers one by one మీరు ప్రజెంట్ చేసిన ఐటమ్స్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనము ఒక్కొక్క ఐటమ్ మీద డిస్కషన్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. మీరు ఏమైనా యా, ముందుగా సార్ని ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వాల్సిందిగా కోరు
ఒక సమీక్షా సమావేశానికి ఇచ్చేసినటువంటి, అధ్యక్షత వహించినటువంటి జిల్లా కలెక్టర్ గారు నాగలక్ష్మి గారు, అలాగే డిఆర్ఓ గారు, కమిషనర్ గారు, ఇతర వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, మరికొంత సమయంలో పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా వస్తారు. అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్, ఆయన సంకల్పం వికసిత భారత్, భారతదేశాన్ని 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలి అనేటటువంటి ఒక సంకల్పంతో 2024 ఎన్నికలలో ప్రజల వద్దకు రావడం జరిగింది. అంతకుముందు రెండుసార్లు సక్సెస్ఫుల్ ప్రైమ్ మినిస్టర్గా వారు ఏదైతే దేశానికి సేవ చేశారో, ఆ అనుభవంతో 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా, విశ్వగురువుగా చేయాలి అనేటటువంటి ఒక సంకల్పంతో వికసిత భారత్ను తీసుకున్నారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, వారు 2024 ఎన్నికల ప్రజల ముందుకు వచ్చేటప్పుడు వికసిత ఆంధ్ర స్వర్ణాంధ్రతోటే సాధ్యం. 2047 నాటికి స్వర్ణాంధ్రగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని, దానికి కావాల్సినటువంటి వనరులు ఏ విధమైనటువంటి సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటటువంటి అంశాన్ని వారు మనందరికీ కూడా తెలుసు. స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ని కొన్ని రోజుల క్రితం ఏదైతే విడుదల చేశారో విజయవాడలో, వారి యొక్క సంకల్పాన్ని కూడా ప్రజల ముందు ఆవిష్కరించడం జరిగింది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్ష, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి వివిధ రకాల కేంద్ర ప్రాయోజిత పథకాలు, అలాగే రాష్ట్రం అమలు చేస్తున్నటువంటి పథకాలు, రాష్ట్ర స్థాయిలో అమలవుతున్నటువంటి పథకాలు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటికీ సంబంధించి సమీక్షించుకోవటం, ఆ సమీక్ష ద్వారా ఏదైతే ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళాలని ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఒక విజన్తో వెళ్తున్నారో దానిలో ఏ విధమైన కార్యాచరణ ఉండాలి, ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వివిధ రకాల అంశాలకి సంబంధించి పథకాలకు కానీ లేకపోతే ప్రాజెక్ట్స్కి సంబంధించి వాటి అమలుకి సంబంధించిన అంశాలని, ఆ అంశాలతో పాటు భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, ఒక కెపాసిటీ బిల్డింగ్ ఏ విధంగా చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఏ విధంగా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేటటువంటి విధంగా అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా ఇవాళ మనం వింటా ఉన్నాం. నీతి ఆయోగ్ సూచించినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 17 ఏ అయితే ఉన్నాయో, 20 పాయింట్స్ ప్రోగ్రాంలో ఉన్నటువంటి అంశాలు, వీటిని మిళితం చేసి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది, ఇవాళ ఉన్నటువంటి ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఉన్నటువంటి మనం ఎక్కడున్నాము అనేటటువంటి అంశం అవగతం అయితేనే భవిష్యత్తులోకి అడుగులు వేయగలం. కాబట్టి ఈ యొక్క సమీక్షా కార్యక్రమాలు ప్రతి జిల్లాలో తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి సమీక్ష ప్రకాశం జిల్లా చేశాం, రెండో సమీక్ష ఈరోజు ఇవాళ గుంటూరు జిల్లాలో చేస్తున్నాం. మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ అందరికీ తెలుసు, ఏ విధంగా మన కార్యాచరణ ఉండాలనేది అనేదాన్ని కూడా అర్థం చేసుకొని ముందుకెళ్ళటానికి ఈ సమీక్షా కార్యక్రమం ఉపయోగపడుతుందని. అదే మొక్కుబడిగా చేసే సమీక్ష అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న తర్వాత వివిధ అంశాలను చర్చించిన తర్వాత వాటికి సంబంధించిన పురోగతి మీద కూడా మళ్ళీ ఫాలో అప్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనేటటువంటి దానిలో ఏదైతే ముఖ్యమంత్రి గారి స్వర్ణాంధ్ర అంటున్నారో దానిలో ఏ విధంగా అడుగులు వేయాలి అనేటటువంటి దానికి ఒక తొలి అడుగుగా ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం ఈ కార్యక్రమం అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా మీ మీ బాధ్యతల్ని, మనందరం కూడా మనందరి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేటటువంటి ముందుకెళ్తామని, అలాగే మనకున్నటువంటి ఏంటంటే ఇబ్బందులు కూడా ఎగ్జిక్యూషన్ చేసేటప్పుడు అనేక క్షేత్రస్థాయిలో చెప్పడం చాలా తేలిగ్గా ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఏ విధంగా అధిగమించాలనేటటువంటి ఇన్పుట్స్ కూడా మీ దగ్గర నుంచి కొన్ని అవసరం అవుతాయి. చెప్పగలిగినవి చెప్పండి, చెప్పడానికి బహిరంగ చెప్పడానికి ఇబ్బంది అయిన నోట్ రూపంలో ఇచ్చినా కానీ ఇబ్బంది, దాన్ని సానుకూలంగా ఏ విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాను.
గౌరవనీయులు 20 సూత్రాల అమలు కార్యక్రమం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు.
శ్రీ లంకా దినకర్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి, సో వేదిక పైనటువంటి ఇతర అధికారులకి అందరికీ నమస్కారం సార్. నమస్తే సార్. సో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మేడం.
ఇంట్రడ్యూస్ చేసుకొని.
మీ పేరు?
మా పేరు సార్, నా పేరు వి శంకర్. నేను గత 2-3 నెలల క్రితమే ఇక్కడ కొత్తగా పీడీగా జాయిన్ అయ్యాను సార్. సో గుంటూరు జిల్లాకు సంబంధించి ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం అనేది మనకు 2000
2019 August 15th.
Yes, sir. Support of the government, central government funds, sir. 50% of the central government funds and 50% of the state share, sir. The main objective is <clears throat> to provide a functional household tap connection for each household, sir.
Where?
With 55 LPCD.
Where? Rural area.
Rural areas, in rural areas.
Clarity చెప్పండి.
Sir, rural area. And to provide adequate quantity and quality of water on long-term basis, leading to improvement of the living standards of the rural population, sir.
Just ఏదో ట్యాప్ వేసేసి జియో ట్యాగ్ వేసేసి ఇది పూర్తయింది అనేటటువంటి రకమైనటువంటి విధానానికి యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే we have very clear information. 2019 వరకు రాష్ట్రం మొత్తం మీద 26,000 కోట్లు అవసరమైతే ఖర్చు పెట్టింది ఎంత, ఎట్లా అవుతుంది? అసలు ఎన్ని ఉన్నాయి రాష్ట్రంలో? ఉంది 90 లక్షలు గృహాలు ఉంటే 32% August 19, 2019కి ట్యాప్స్ ఉన్నాయి.
Correct.
ఏది రూరల్ హౌస్ హోల్డ్స్కి. ఈ సేమ్ పర్సంటేజ్ గుంటూరు జిల్లాలో కూడా ఉంది, ఇంకా ప్రోగ్రెసివ్గా ఉంది when compare to other districts.
Yes, sir. Yes, sir.
In such case expenditure ఇంకా కాకుండా స్టేట్ లెవెల్లో కాలేదంటే గుంటూరులో కూడా కాదు, ఏ విధంగా that figure you can give? అది కాలేదనే కదా 70,000 కోట్ల రూపాయల వరకు ఇవాళ 56,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. మళ్ళీ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ ట్యాంక్స్ కానీ ఇది సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ క్రియేట్ చేయడానికే కదా పెట్టింది. సో మీరు పాత సమాచారం పాత విధానానికి స్వస్తి చెప్పి ఇప్పుడు ఏం జరుగుతుంది, దాని దగ్గర నా దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి అనేది చెప్పండి.
Sir.
అది కావాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే సమయం తీసుకొని ఒకరోజు సమయం ఇస్తాం, మా ఆఫీస్కి రండి తీసుకొని. ఎందుకంటే ఇప్పటికి 3 సార్లు జల్ జీవన్ మిషన్ మీద స్టేట్ లెవెల్లో డిపార్ట్మెంట్ తోటి రివ్యూ చేయడం జరిగింది.
Sir.
సంపూర్ణమైన సమాచారంతో మీరు రండి. ఎందుకంటే Guntur is the progressive district across the state. మిగతా జిల్లాలతో పోల్చినప్పుడు మీకు ఇంకా ఇక్కడ రిసోర్సెస్ ఉన్నాయి, ఏది ఆ వాటర్ని ఇది చేయటానికి. మిగతా చోట్ల ఆ ప్రాబ్లం ఇంకా అది ఆ అవకాశం కూడా లేదు. Please do work to achieve Swarnandhra అండి. ఇప్పుడు ఏ పాత్రలో అయితే గవర్నమెంట్ నడుస్తుంది అయితే I'm not satisfied with those figures already available in dashboard. I'm not satisfied with your initial subject itself. I'm very sorry to say.
మీ దగ్గర. ఎందుకంటే నేను క్వశ్చన్ వేసిన తర్వాత ఫిగర్ చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి మళ్ళీ ఇంకోసారి కావాలంటే రివ్యూ చేస్తాను.
సార్, రీసెంట్గా నిన్న వర్క్షాప్ జరిగింది సార్.
చెప్పండి. అవును, జరిగింది.
విపిసి వర్క్షాప్లో మనకి సస్టైనబుల్ సోర్స్ పెట్టి ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పారు సార్. ఆ డిపిఆర్ మన ప్రకాశం బ్యారేజ్ సోర్స్ పెట్టుకొని చెప్పేసి.
అవును, అక్కడి నుంచి ఇది చేస్తున్నారు కదా, లిఫ్ట్ ఇది చేసేది వాటర్కి అక్కడ.
దానికి డిపిఆర్ కూడా ఇప్పుడు ఏజెన్సీని పిలిచారు సార్.
ఎంత అవుతుంది?
అది 1400 క్రోర్స్ అవుతుంది sir. 324 habitation total cover చేస్తుంది.
సింపుల్ సార్, మీరు ప్రతి ట్యాప్కి కూడా మీకు సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ ఉంటేనే అది కౌంటు, లేకపోతే అది అయ్యిందని మీరు చెప్పొద్దు దయచేసి. మీరు అయ్యిందని చెప్తే మేము వచ్చి ట్యాప్ తిప్పి చూపిస్తే మీరు నీళ్లు రావాలి, నాకు కనపడాలి అక్కడ.
సార్, నేను 6 మంత్స్ అయింది సార్ వచ్చి.
That is government is continuous process.
sir, చెప్తాను.
Government వచ్చి కూడా 6 మంత్స్ అయ్యింది, నేను వచ్చి 3 మంత్స్ అవుతుంది, 3 మంత్స్ కూడా కాలేదు. కాబట్టి అది కాదు point.
లేదు
You should understand the reality, concept clarity ఉండాలి. ప్రభుత్వం ఏ స్ఫూర్తితో వెళ్తుందో అర్థం చేసుకుని ఆ స్ఫూర్తితోటి ఏ విధంగా చేయాలనేటువంటి దాన్ని మీరు. But as of now with the preliminary information other than the workshop you attended, I don't see that anything new from you.
sir. Sir, ఇక్కడ టోటల్గా 451 వరకు శాంక్షన్ అయినాయి.
Sir, link sir, link sir, అది లింక్ సార్, కనెక్టివిటీ ఉంది సార్ అది.
అది link లేకపోతే యూజ్లెస్ అవుతుంది.
సో ఆ ప్రకారం వెళ్తున్నాం sir.
Capacity building needs మీకు హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయి తెనాలి కార్పొరేషన్లో మొత్తం?
sir 55,872 ఉన్నాయి సార్.
అంటే 56,000.
Sir.
Goat dairy, sheep and goat, piggery, poultry, ఈ నాలుగు కాంపోనెంట్స్.
గోకుల్లో ఉంది, నేషనల్ గోకుల్ మిషన్లో ఉంది, చూడండి ఒకసారి.
Right sir, national
ఇది నా దగ్గర ఉంది, మీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. నేను జనరేట్ చేయలేదు.
sir, చూస్తాను సార్. ఓకే
ఉంది, డైరీ ఉంది, డైరీ ఉంది, మిల్క్ డైరీ ఉంది.
అంటే డైరీలో ప్రాసెసింగ్లో బెనిఫిటా సార్ యూనిట్స్ Animals
What milk production? ముందు ప్రొడక్షన్ కదా, యానిమల్స్ కదా. యానిమల్ లేకుండా ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది?
అంటే మామూలుగా డైరీలో ప్రాసెసింగ్, మిల్క్ డైరీస్ స్ట్రెంథనింగ్ అవి అదొక ఆస్పెక్ట్ సార్ మీరు అన్నట్టు ఉంది.
ఉంది. ప్రొడక్షన్ లేకుండా మిగతా యూనిట్స్ ఉపయోగం ఏముంది?
నేషనల్ డైరీ
Number one.
చూస్తాను.
Number two, our pride is our cow కదా. ఇక్కడ బ్రీడ్స్ డెవలప్ చేసేదానికి కూడా దీనిలో సబ్సిడీస్ యూనిట్ పెట్టుకోవడానికి ఉంది. ఏమన్నా ఎంకరేజ్మెంట్ ఆ యాంగిల్లో మనం చేస్తున్నామా?
ఉన్నాయా ఏమన్నా కొత్త ఏమన్నా ఎస్టాబ్లిష్ అయినాయా ఈ సంవత్సరం కాదు, లాస్ట్ 5 ఏళ్లలో
కొత్తవి ఏమి ఈ సంవత్సరం ఏం లేదు సార్. లాస్ట్ టైం మనకు దేశీ కౌ ఫార్మ్స్ అని మనకు ఒక్కొక్క డివిజన్కు 2 యూనిట్స్ ఇచ్చారు సార్. అంటే ఆల్మోస్ట్ 90 యూనిట్లు ఇచ్చారు.
ఎస్టాబ్లిష్ అయినాయా?
ఎస్టాబ్లిష్ అయినాయి సార్. ఉన్నాయి మనకు అత్తనూరులో కూడా ఉంది సార్. అతను ఉంది సార్.
అత్తలూరులో ఉంది
ఈ జిల్లాలో అత్తనూరు 90 అంటే డివిజన్కు 2 ఇచ్చారు సార్.
మీరు 90 చెబుతున్నారు.
అంటే టోటల్ స్టేట్ చెప్తున్నారు సార్.
నా గుంటూరు జిల్లా కాదు, ఈ జిల్లాకి రెండు ఉన్నాయి.
జిల్లాకు 2 ఉన్నాయి సార్. 2.
రెండు ఆపరేషన్ ఎలా ఉంది?
అత్తనూరు అయితే బాగానే సార్. ఇంకొకటి తెనాలి కింద పోయింది సార్. అప్పుడు జిల్లాలో రీఆర్గనైజేషన్ లేదు కాబట్టి అప్పుడు జరిగింది సార్.
తెనాలి మన కిందే ఉందిగా.
అంటే తెనాలి డివిజన్లో మనం పార్ట్స్
అది ఇప్పుడు బాపట్ల.
బాపట్ల కింద ఉంది సార్.
ఓహో, తెనాలి డివిజన్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వేరే.
అట్లా పోయింది. ఆ కాన్స్టిట్యూషన్ పార్లమెంట్ కింద అట్లా పోయింది
ఇప్పుడు డిమాండ్ గ్యాప్ ఉంది కదా, మీరు చెప్పేదాని ప్రకారం 10 to 15%, అది 25% దాకా ఉండొచ్చు.
సార్.
ప్రొడక్షన్ పెంచడానికి అండ్ దేశీ కౌస్కి సంబంధించి ఏదన్నా ప్లానింగ్ మీ దగ్గర ఉందా? అటువైపు ఆలోచిస్తున్నారు, ఉన్న ఇటు వరకు లెక్కలు రాసుకుని పోవటమేనా?
ఇక్కడ సార్ ఇక్కడ ఒక ఇది సార్, ఆంధ్రాలో ఏంటంటే ఒంగోలు కౌ అంటే ఒంగోలే తీసుకుంటారు సార్. అదర్ దాన్ ఒంగోలు అనేదానికి ప్రిఫరెన్స్ తక్కువ ఉంది. Moreover depending upon the fat percentage ఇస్తారు కాబట్టి కౌ మిల్క్ ప్రైస్ తక్కువ వస్తుంది. మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంది మన ఏపీలో.
సార్, తిరుపతికి నెయ్యిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం మనం? కర్ణాటక నుంచి తెచ్చుకుంటున్నాం.
మనం కర్ణాటక నుంచి చేస్తున్నాం సార్.
అది ఏ నెయ్యి?
అది కౌ నెయ్యి
మీరు కనెక్ట్ అవ్వాలి కదా వాళ్ళకి. కనెక్ట్ అయ్యి ఇక్కడ ఉండేటటువంటిది ఏ విధంగా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళని మోటివేట్ చేసి ఎక్కడో కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి ఆ గీ తెచ్చుకునే దానికన్నా మన దగ్గర నుంచి మన ప్రాంతానికి సంబంధించి మనం ఇక్కడ జనాల్ని ఎంకరేజ్ చేసి తీసుకునేటటువంటి అవకాశాన్ని చూడాలి కదా. పాలు మనం ఇక్కడ వాడము, కౌ మిల్క్ వాడము, బయటికి ఎక్స్పోర్ట్ చేస్తాం కదా మనం. బయట నుంచి ఇప్పుడు పాలు తెచ్చుకొని వాడుతున్నట్టు.
మీరు అన్నట్టు sir, cow ghee is best option sir. మనకు మార్కెట్ కూడా ఉంది తిరుమలలో dairy.
Not only Tirumala అండి, మీరు ఈ డిస్ట్రిక్ట్ అనేది హార్ట్ స్టేట్
Sure sir,
కాబట్టి దీన్ని.
thank you sir.